హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూడండి, ఈ చేప అయితే మా ఊరిలో చాలా అరుదుగా దొరుకుతుంది. ఎప్పటికీ పడవన్నమాట ఇవి. మా ఊర్లోనైతే దీన్ని టంబు అని అంటారు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని వండడం కొంచెం డిఫరెంట్గా వండాలి. ఈ చేపలు ఉడకడానికి చాలా టైం తీసుకుంటాయన్నమాట. ముందుగా ఇలా ఎర్రగా పండిన టమాటా తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి చేపలలో వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిగడ్డని ఇంకా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చేపలకు సరిపడే అంత పసుపు వేసుకుందాము. ఇవి కిలోన్నర చేపలండి. ఒక స్పూన్నర పసుపు వేస్తున్నా. సరిపడే అంత కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత సరిపడే అంత ఉప్పు ఇంకా వేసుకుందాము. కొంచెం అంత ధనియాల పొడి వేసుకుందాము. అలాగే కొంచెం అంత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకుందాము. ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాము. తర్వాత కొంచెం అంత నూనె వేసి వీటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు వేసిన మసాలా, ఉప్పు, కారము చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి మసాలా సిద్ధం చేసుకుందాము. మసాలా పౌడర్ వేయకుండా ఇలాగ కచ్చపచ్చ దంచి తీసుకోవాలి. ఒక 3 ఇలాచీలు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు, ఇంకా మీకాడ ఏవుంటే అవి కొంచెం కచ్చపచ్చగా దంచి తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువగానే వేసుకోండి. తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, మనం దంచి పెట్టిన మసాలా దినుసులు ఇంకా వేసుకోవాలి. మసాలా ఉల్లిగడ్డ ముక్కలు బాగా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కొంచెం కలుపుతూ వేపిన తర్వాత కొంచెం అంత మెంతి వేసుకోవాలి. మెంతి వేసి ఒక 2 రెమ్మల కళ్యామాకు వేసుకోవాలి. కళ్యామాకు చేపల కూరలో కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకంటే కళ్యామాకు వేస్తే నీచు వాసన రాకుండా ఉంటుంది. చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేపిన తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు మొత్తం ఇంకా వేసి కొంచెం అంత కొత్తిమీర ఇంకా వేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఇప్పుడు సరిపడే అన్ని నీళ్లు వేసుకోండి. నీళ్లు చాలా ఎక్కువగా పడతాయండి. ఇవి ఉడకడానికి నాకైతే ఒక ముప్పావు గంట టైం పట్టిందన్నమాట. చాలా టైం పడుతుంది. ఈ చేపల కర్రీ చేస్తూ ఉంటే నాకు మటన్ కర్రీ చేసినట్టుగా అనిపించింది. ఎందుకంటే మటన్ ఉడకడానికి ఎంత టైం పడుతుందో ఈ చేపలు ఉడకడానికి ఇంకా అంత టైం తీసుకుంటాయన్నమాట. మనం ముందుగా వేసుకున్న నీళ్లు సరిపోకపోతే చల్లటి నీళ్ళు మాత్రం పోయకండి. చల్లటి నీళ్ళు పోస్తే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అందుకోసమని నీళ్లు వేడి చేసిన తర్వాత మాత్రమే పోయండి. నీళ్లు వేడి చేసి పోసుకుంటూ చక్కగా వీటిని బాగా ఉడికించాలి. ముక్క వెనకాల వీపు పైన పగులుతుందన్నమాట. పైన ఉన్న తోలు పగిలి లోపల ఉన్న చర్మం కనబడుతుంది. అంతవరకు ఉడికించాలి. చాలా టైం తీసుకుంటుందన్నమాట. ఈ కర్రీలో సూప్ పెడితే అస్సలు బాగుండదండి. ఫ్రై లాగా దగ్గరికి చేసుకోవాలి. చూడండి, ఇంకా ఉడకలేదు. కానీ వండడం కొంచెం లేట్ అవుతుంది, కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్ చేపల కంటే ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట.
ఇలాగ కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించండి. లైట్ సూప్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉంచకండి, అంత బాగుండదు. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే బాగుంటుంది. ఇక్కడ చూడండి, చేప ఉడికింది ఉడకంది ఎలా తెలుస్తుంది అంటే వీపు పైన పగులుతుంది అని చెప్పినా కదండి. చూడండి, ఇక్కడ వీపు పైన పగిలింది. ఇలా పగిలితే బాగా ఉడికినట్టు. పగిలేంత వరకు ఉడికించండి, చాలా బాగుంటుంది. వండిన వెంటనే తినకుండా చల్లగా అయిన తర్వాత సాయంత్రం తింటే బాగుంటుంది. పొద్దున వండితే సాయంత్రం తినండి, సాయంత్రం వండితే పొద్దున తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియోని లాస్ట్ వరకు చూస్తున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.